అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే ద్వితీయ స్థానం, రెండవ స్థానం. మరి జాతకంలో ఏ లగ్నం నుంచైనా ఒక వ్యక్తి అనేది జన్మిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి జన్మించిన దగ్గర నుంచి తన యొక్క రెండవ స్థానాన్ని మనము ద్వితీయ స్థానము లేదా ధనస్థానం అని వర్డ్స్ ఎక్కువగా మనము యూజ్ చేస్తూ ఉంటాం. అంటే ద్వితీయ స్థానం అన్నా ధనస్థానం అన్నా ఒకటే అర్థం. మరి ఈ ద్వితీయ స్థానము, ఈ ధనస్థానము ఎక్కువ శాతం కూడా మనకి మెయిన్గా ధనం గురించి, డబ్బు వస్తుందా పోతుందా అనే విషయాలు మొత్తం కూడా మనము ద్వితీయ స్థానంలో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. కనుక ఒక వ్యక్తి అనేది తన యొక్క ధన సంపత్తి గురించి తెలుసుకోవడం కోసం, ధన సంపాదన గురించి తెలుసుకోవడం కోసం, ధనం అనేది వస్తుందా లే లేదన్న విషయాలు తెలుసుకోవడం కోసం ఎక్కువగా మనము ద్వితీయ స్థానం చూస్తూ ఉంటాం. కాబట్టి ద్వితీయ స్థానం అనేది మనము ధనస్థానంగా, కుటుంబ స్థానం కనుక ఈ స్థానంలో ఉన్న గ్రహాలు వ్యక్తి యొక్క కుటుంబ సభ్యుల గురించి కూడా మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉంటుంది. ద్వితీయ స్థానం అంటే ధనస్థానము, అదేవిధంగా కుటుంబ స్థానంగా ఇక్కడ చెప్పబడుతూ ఉంటుంది. కనుక ఈ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు వ్యక్తి యొక్క కుటుంబ సభ్యుల గురించి ఎక్కువగా తెలియజేస్తుంది. ఒక డబ్బు గురించే కాదు ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, కుటుంబ సభ్యుల గురించి కూడా మనం ఇక్కడ తెలుసుకుంటూ ఉంటాం. అదేవిధంగా వ్యక్తి యొక్క కంఠస్థానము అంటే ఈ కంఠస్థానం ఏదైతే ఉందో కంఠస్థానం యొక్క ద్వితీయ స్థానం అనేది ఉపస్థిత గ్రహాలు అనేది వ్యక్తి యొక్క మాట తీరును కూడా ఇక్కడ సూచిస్తూ ఉంటాయి. కాబట్టి వ్యక్తి యొక్క కంఠస్థానం ద్వితీయ స్థానంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇక్కడ ఉపస్థితమైనటువంటి గ్రహాలు వ్యక్తి యొక్క మాట తీరును ఎక్కువగా ఇవి సూచిస్తూ ఉంటాయి. రెండవ స్థానము, రెండవ భావం, ద్వితీయ భావం మన ఆర్థిక సంబంధ వ్యవహారాలకి కారకత్వం అనేది ఎక్కువగా వహిస్తూ ఉంటుంది. ధన సంపాదన ఏ విధంగా ఉంటుంది, బ్యాంకు నిల్వలు, ఆదాయము, డబ్బు నిల్వ చేస్తారా లేక ఖర్చు చేస్తారా అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉన్న విషయాన్ని కూడా మనకి రెండవ స్థానమే తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి డబ్బు నిల్వ చేస్తారా, డబ్బు అనేది అధికంగా ఖర్చు పెడతారా, బ్యాంకులు నిల్వ చేస్తారా, ఆదాయం పెంచుకుంటారా, ఆదాయం తగ్గించుకుంటారా అనే విషయాలు మొత్తం కూడా మనకి రెండవ స్థానము తెలియజేస్తూ ఉంటుంది. మనిషి అతి ముఖ్యమైనటువంటి స్థానము డబ్బు. కాబట్టి రెండవ స్థానాన్ని దీర్ఘంగా మనం పరిశీలన చేయాలి.
అదేవిధంగా డబ్బు అనేది చాలామందికి వస్తూ ఉంటుంది, కానీ ఆ డబ్బు అనేది బాగా ఖర్చు పెడుతూ ఉంటారు. ఆ ఖర్చు అనేది విషయం కూడా మనకి రెండవ స్థానంలో తెలియజేస్తూ ఉంటుంది. జాతకుడి యొక్క మాట తీరును బట్టి కూడా మనకు డబ్బు వస్తూ ఉంటుంది. అందుకనే నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు, నోరు మంచిదైతే లక్ష్మీదేవి తన వద్ద ఉంటుంది అంటారు. కాబట్టి జాతకుని యొక్క మాట తీరుని, వాక్కుని, వాక్కులో ఉన్నటువంటి దోషాలని ఇవి కూడా పరిగణలో తీసుకొని ధనస్థానాన్ని మనం నిర్ణయం చేయాలి. అదేవిధంగా వాక్కు విషయంలో సౌమ్యంగా మాట్లాడుతున్నారా లేదా కర్కశంగా మాట్లాడుతున్నారా అనే విషయాలను బట్టి కూడా మనకి ధనం పెరుగుతూ ఉంటుంది. వాక్కులో ఉన్నటువంటి నత్తి లాంటి విషయాలు మొత్తం కూడా ఏవైనా దోషాలు ఏర్పడ్డాయనే విషయాలు మొత్తం కూడా మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. అంటే వాక్కులో నత్తి లాంటి దోషాలు ఏమైనా ఉంటే అనే విషయాలు, అతని యొక్క ఆహార అలవాట్లు, కుటుంబము, కుటుంబంతో అతను వ్యవహరించే విధానము, కుటుంబ అతను కుటుంబంతో అతనితో వ్యవహరించే విధానము, అతను కుటుంబంతో వ్యవహరించే విధానము, కుటుంబం అతనితో వ్యవహరించే విధానము, కుటుంబ సమస్యలు, లేదా కుటుంబం అనేది చిన్న కుటుంబమా పెద్ద కుటుంబమా అనే విషయాలు మొత్తం కూడా మనకి రెండో స్థానంలోనే తెలుస్తూ ఉంటాయి. తన కష్టముతో సంపాదించే ఆస్తి పాస్తులు ఏమైనా ఉంటాయా? తండ్రి దగ్గర నుంచి తాత దగ్గర నుంచి వచ్చిన ఆస్తులు వీడు అనుభవించేదే ఉంటుంది. తన కష్టంతోని సంపాదించి ఆస్తి పాస్తులు ఏమైనా ఉంటాయా అనే మొదలైన విషయాలు మొత్తం కూడా ధనస్థానం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ధనస్థానం ద్వారా తెలుసుకోగలిగిన ఇతర విషయాలు చాలా మనకి ఉంటాయి. ధనం రెండవ స్థానం గురించి మనం ధనం గురించి తెలుసుకోవచ్చు, వాక్కు గురించి తెలుసుకోవచ్చు, రెండవ స్థానం కుటుంబం గురించి తెలుసుకోవచ్చు. రెండవ స్థానంలో స్త్రీలకి ఎడమ కన్ను గురించి, పురుషులకి కుడి కన్ను గురించి విషయాలు తెలుస్తూ ఉంటాయి. రెండవ స్థానంలో బుద్ధి గురించి, రెండవ స్థానంలో విద్య గురించి, రెండవ స్థానంలో భుక్తి గురించి, రెండవ స్థానం నుంచి కర్ణం అంటే చెవికి సంబంధించేటువంటి విషయాల గురించి, మంత్రం గురించి, ముఖాన్ని గురించి, అదేవిధంగా రెండవ స్థానంలో బంగారము సంపాదిస్తాడా లేదా విషయాల గురించి, అదేవిధంగా కపటం. కపటం అంటే ఏంటి? తెలివి తక్కువ లేని వాళ్ళు కపటంగా వ్యవహరిస్తుంటారు. కపటంగా మన విషయాలకి, డబ్బు విషయాలకి, అదేవిధంగా మరణము, మనం మరణించేటువంటి విషయాలు, మారకం, మనం మరణించేటువంటి మార్కం గురించి కూడా మనకి రెండవ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. రెండవ స్థానంలో ఆస్తి గురించి తెలియజేస్తుంది. రెండవ స్థానం నాలుగు గురించి తెలియజేస్తుంది. రెండవ స్థానం గోళ్ళు గురించి తెలియజేస్తుంది. గోళ్ళు తెల్లగా ఉంటాయా, పుచ్చిపోయినవి ఉంటాయా, గోరును బట్టి కూడా మనకి ఆరోగ్యం ఏ విధంగా ఉందో చెప్పేటువంటి శాస్త్రమే జ్యోతిష శాస్త్రం. కాబట్టి గోళ్ళ గురించి చెప్తుంది, వెండి గురించి చెప్తుంది, అసత్యం గురించి చెప్తుంది, ప్రయాణాల గురించి చెప్తుంది, స్నేహం గురించి చెప్తుంది. అదేవిధంగా లోహాల యందు ఇష్టత గురించి. కొంతమందికి బంగారం అంటే ప్రీతి బాగా, కాబట్టి ఆ లోహాల ఇష్టత గురించి కూడా చెప్పేదే మనకి రెండవ స్థానం. రెండవ స్థానంలో మనకి సహాయం చేయడం గురించి చెప్తుంది. ఇతరులకు సహాయం చేసే గుణం ఉంటే చాలా పెద్ద గొప్ప గుణం అది. మా ఇంటి దగ్గర ఒకడు ఉంటాడు, ఆస్తి కోట్లకు ఉంటుంది, రూపాయి కూడా పిల్లికి భిక్షం పెట్టడు, ఇంట్లో కూడా సరైన తిండి తినడు. అలాంటి దరిద్రులు కూడా ఉంటా ఉంటారు. అది సహాయం చేసేటువంటి గుణం అనేది లేకపోవటం. కాబట్టి సహాయం చేసే గుణం ఉందా లేదా, కృత్రిమము విషయాల గురించి. కృత్రిమం అంటే ఏంటి? మనకి అంగవైకల్యం ఏర్పడినప్పుడు ఏదైనా కృత్రిమంగా సంబంధించిన కొన్ని అవయవాలు మనకి యాడ్ చేస్తూ ఉంటారు. అలాంటి విషయాల గురించి, ఆగ్రహం, కోపం గురించి తెలియజేస్తుంది రెండవ స్థానము. రెండవ స్థానం రోషం గురించి కూడా తెలియజేస్తుంది. రెండవ స్థానం దాతృత్వం గురించి. దాతృత్వం అంటే ఏంటి? సహాయ గుణం చేయటం, ఇతరుల కష్టాలు ఉన్నప్పుడు వాడికి హెల్పింగ్ చేయటం, ఇలాంటి విషయాల గురించి కూడా మనకి రెండవ స్థానం తెలియజేస్తుంటుంది. మృదు వచనం గురించి తెలియజేసుకుంటుంది. పోషకత్వము, పోషకత్వం అంటే తన కుటుంబాన్ని తను పోషిస్తున్నా లేదా అనే విషయాలు మొత్తం కూడా మనకి రెండవ స్థానమే తెలియజేస్తుంటుంది. దాతృ బలాన్ని గురించి తెలియజేస్తుంది. ధాతు బలం అంటే వ్యక్తి బలంగా బలిష్టంగా ఉన్న విషయాలు మొత్తం కూడా మనకి రెండవ స్థానమే తెలియజేస్తుంది. కోపగ్రస్తుడా, శాంతవంతుడా, రోషం కలిగిన వాడని విషయాలు మొత్తం కూడా రెండవ స్థానము. మనిషి యొక్క ఆయుర్దాయం, ఆయుష్ ఎంతవరకు ఉందో కూడా రెండవ స్థానం నుంచి కూడా తెలుసుకోవచ్చు. భూ సంపద, భూమి నుంచి వచ్చే సంపద, వాక్చాతుర్యం. వాక్చాతుర్యం అంటే మనిషిని మాటలతోని పడవేయటం వాక్చాతుర్యం. జ్యోతిష్కుడు కావాల్సింది అదే ముఖ్యంగా. శాస్త్ర జ్ఞానము, ఏదైనా ఒక శాస్త్రం మీద జ్ఞానం సంపాదించుకోవడానికి, జ్ఞాపక శక్తికి, ఉద్దే ఉద్దేశానికి, స్వర్ణ ధనానికి అంటే బంగారం ద్వారా డబ్బు సంపాదించుకోవడం. బంగారం షాపులు వాళ్ళు ఉన్నారు మనకి ఇప్పుడు. స్వర్ణధనం, బంగారం అమ్మి డబ్బు సంపాదించుకోవడం, స్వర్ణధనం గురించి, యోగ విషయాల గురించి, ధన కనక వస్తు వాహనాది ఆర్థిక విషయాల గురించి మనకి రెండవ స్థానమే తెలియజేస్తూ ఉంటుంది. ఇక రెండవ స్థానం మనకి ఏంటంటే ఆర్థిక విషయాల్లో వాటికి సంబంధించిన పత్రాల గురించి తెలియజేస్తుంటుంది. బాండ్లు అంటే మనము ఏదైనా ఎల్ఐసి సంబంధించిన బాండ్స్ కానీ ఇంకేదో బాండ్స్ మనం పెట్టుకుంటాం, ఆ బాండ్లలో మనకి డబ్బు వస్తుందనే విషయాల గురించి తెలియజేస్తుంది. లాభ నష్టాల గురించి తెలియజేస్తుంది. సంపద గురించి, శిస్తు వసూలు గురించి అంటే పన్ను వసూలు గురించి, బ్యాంకు నిల్వల గురించి, కలత్ర వియోగం గురించి. ఏడవ స్థానం ఒకటే కలత్ర వియోగం కాదు, రెండవ స్థానం కూడా కలత్ర వియోగం. భార్య ఎప్పుడు మరణిస్తుందో తెలిసేది కూడా రెండవ స్థానమే. రెండవ స్థానము ధనాన్ని ఎంతగానో ఇస్తుందో అంత డేంజరస్ స్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. ఎందుకంటే రెండవ స్థానం మారక స్థానం, మరణాన్ని కలిగించేటువంటి అతి ముఖ్యమైనటువంటి డేంజరస్ స్థానమే రెండవ స్థానం. కలత్ర వియోగం గురించి తెలియజేస్తుంది. రహస్య శత్రువుల సోదరి సోదరుల గురించి తెలియజేస్తుంది. స్నేహితుల తల్లిదండ్రుల గురించి తెలియజేస్తుంది. ప్రథమ సంతానం యొక్క వృత్తిని గురించి తెలియజేస్తుంది. మనకు మొదటి సంతానం పుట్టాడు, అతను ఏ వృత్తి చేయాలని కూడా మనం రెండవ స్థానం నుంచి తెలియజేసుకోవచ్చు.
సువర్ణ రత్న ధనాలు మొత్తం కూడా ప్రాప్తి పొందే విధానం గురించి తెలియజేస్తుంది. ఒక వ్యక్తి పొదుపర లేక ఖర్చు చేసేవాడా అనే విషయాలు మొత్తం కూడా మనకి రెండో స్థానమే తెలియజేస్తుంటుంది. కుటుంబ సౌఖ్యము, వాక్కుల్లో దోషం మొదలైన విషయాలు ధనస్థానం వల్ల మనకి ఎక్కువగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనము వాక్కు వాక్కు ద్వారా కూడా అధికారాన్ని పొందుతూ ఉంటారు. అధికార వాక్కుకి ఈ విషయాలు మొత్తం కూడా మనకి రెండవ స్థానంలోనే మనకి తెలియజేస్తూ ఉంటుంది. ద్వితీయ స్థానాన్ని మనము ఎక్కువ శాతం కూడా ప్ర ద్వితీయ స్థానము, ధనస్థానము ఈ విధంగా అంటూ ఉంటారు. కానీ ద్వితీయ స్థానానికి మొత్తం ఐదు పేర్లు ఉన్నాయి. దాన్ని మనము స్వస్థానము, కోశస్థానము, అర్ధస్థానము, కుటుంబ స్థానము, ధనస్థానము, ఈ పేర్లు ఐదు కూడా మనకి ధనస్థానం పిలుస్తూ ఉంటారు. స్వస్థానమన్నా రెండవ స్థానమే. కోశ అంటే డబ్బు స్థానం, కానీ కోశ స్థానం దాని రెండవ స్థానమే. అర్ధ డబ్బు, అర్ధస్థానం అన్న రెండవ స్థానమే. కుటుంబ స్థానం రెండవ స్థానమే. ధనస్థానం రెండవ స్థానమే. ఈ విధంగా ఐదు పేర్లు మొత్తం కూడా మనకి పిలుస్తూ ఉంటారు. ధనస్థానము రెండవ స్థానము, మారక స్థానము. ఇక వ్యక్తిగత విషయాలకు వచ్చినట్టయితే ఇక వ్యక్తిగతంలో రెండవ స్థానం మనకి భాష గురించి తెలియజేస్తుంటుంది. ఒక వ్యక్తికి ఒక భాష వస్తుంది, కొంతమందికి ఐదు ఆరు భాషలు వస్తూ ఉంటాయి. అలాంటి భాషలు ఎన్ని వస్తాయో తెలుసుకునేది కూడా రెండవ స్థానమే. తెలిసిన భాష వస్తుందా అనే విషయాలు తెలుసుకుంటాడు. భావ వ్యక్తీకరణ తెలియజేయడానికి, నీతి నిజాయితీ కలిగి ఉండడానికి, ముందు చూపుకి, తన వారికి సహాయం చేయడానికి ముందంటూ ఉండడానికి వీళ్ళు మొత్తానికి కూడా మనకి ధనస్థానమే తెలియజేస్తూ ఉంటుంది. ధనస్థానము శరీరంలో ముఖ్యంగా ముఖము, కన్నులు అంటే కుడి కన్ను, ముక్కు, నోరు, నాలుక, దంతాలు ఈ మొత్తం మీద ఎక్కువ దాని ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఇక సమాజం విషయంలో రెండవ స్థానం కుటుంబం, కుటుంబ సభ్యులు, వారి యొక్క మంచి చెడు, జీవిత భాగస్వామి, ఈ విధంగా మొత్తం కూడా మనకి రెండవ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా విడాకులు లేదా మొదటి భాగస్వామి యొక్క మరణానంతరం వచ్చే రెండవ జీవిత భాగస్వామిని మనము ఏడవ స్థానంలో కంటే రెండవ స్థానంలో చూడాలి. ముఖ్యంగా విడాకులు లేదా మొదటి భాగస్వామి యొక్క మరణానంతరం వచ్చే రెండవ భా జీవిత భాగస్వామి అంటే మొదటి పెళ్ళి పోయి రెండవ పెళ్లి చేసుకున్న వాడి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది రెండవ స్థానంలో తెలుసుకోవాలి. రెండవ స్థానం ఆర్థిక వ్యవహారాలు, ధనాలు, చరాస్తులు, విలువైన వస్తువులు, డబ్బు, సంపద, ఆదాయం, ఈ మొత్తం కూడా వ్యక్తి యొక్క ధన భవిష్యత్తు మొత్తం కూడా తెలియజేసేదే రెండవ స్థానము. కాబట్టి ద్వితీయ స్థానం అనేది మనకు చాలా అతి ముఖ్యమైనటువంటి స్వస్థానము, కోశస్థానము, అర్ధస్థానము, కుటుంబ స్థానము, ధనస్థానము, ద్వితీయ స్థానం. ఈ విధంగా పేర్లు కలిగి మనకి జాతక చక్రంలో ముందు ముందు మనకి కనిపిస్తూ ఉంటాయి.
కాబట్టి వ్యక్తి యొక్క ద్వితీయ స్థానం అంటే ధనం ఒకటే కాదు, ద్వితీయ స్థానం అంటే కుటుంబం విషయాల గురించి, కంఠస్థానం గురించి, ఆదాయం గురించి, డబ్బు విలువల గురించి, ఖర్చు గురించి, స్వభావం గురించి, జాత యొక్క మాట తీరు గురించి, వాక్కు గురించి, సౌఖ్యం గురించి, సౌమ్యం గురించి, ఆహార అలవాట్ల గురించి, కుటుంబం గురించి, కుటుంబంలో వ్యక్తి యొక్క ప్రవర్తన గురించి, చిన్న కుటుంబం పెద్ద కుటుంబం విషయాల గురించి, అదేవిధంగా కుడి కన్ను గురించి, స్త్రీలకు ఎడమ కన్ను గురించి, భక్తి గురించి, విద్య గురించి, కర్ణం గురించి, మంత్రం గురించి, ముఖం గురించి, బంగారం గురించి, కపటం గురించి, డబ్బు గురించి, మాయ గురించి, ఆగ్రహం గురించి, రోషం గురించి, దాత్రం గురించి, మృదు వచనాల గురించి, శాస్త్రజ్ఞానం గురించి, ధన కనక వస్తు వాహనాది ఆర్థిక విషయాల గురించి, అదేవిధంగా లాభ నష్టాల గురించి, రహస్య శత్రువుల గురించి, సోదరి సోదరుల స్నేహితుల తల్లిదండ్రుల జీవితం మొత్తం కూడా మీకు వివరించి చెప్పింది. మొత్తం కూడా అంతా మనం బట్టి బట్టి ఉండాలి. ఖచ్చితంగా రెండవ స్థానం టక్క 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 చెప్పే విధంగా ఉంటేనే ధనస్థానం గురించి మనకు వివరంగా తెలుస్తుంది. ఒకటే ఒక బండ గుర్తు గుర్తు పెట్టుకోండి, ధనస్థానము మారక స్థానము. ధనస్థానంలో మనకి మొదటి భార్య కంటే రెండవ భార్య యొక్క విషయాలు మొత్తం కూడా తెలుస్తాయి. భార్య మరణం గురించి తెలియజేసేది రెండవ స్థానము. మారక స్థానం నడుస్తుంది అంటే, జాతకంలో రెండవ స్థానం నడుస్తుంది అంటే వ్యక్తి చాలా కష్టాల్లో ఉన్నట్టే. వ్యక్తి మరణానికి దగ్గరలో ఉండొచ్చు, లేదా భార్య మరణానికి దగ్గరగా ఉండొచ్చు, కుటుంబ సభ్యులు ఎవరైనా మరణానికి దగ్గరగా ఉండేటువంటి స్థానము రెండవ స్థానము. డబ్బు ఎంత ఇస్తుందో, డబ్బు ఎంత ఖర్చు పెడుతుందో, డబ్బు ఏ విధంగా నాశనం చేస్తుందో మనిషిని కూడా అంతగనం నాశనం చేసేటువంటి స్థానమే రెండవ స్థానము. కాబట్టి రెండవ స్థానం అనేది చాలా ముఖ్యమైన స్థానంగా మనకు చెప్పబడుతుంది. రెండవ స్థానం గురించి అందులో గ్రహాలు ఏ విధంగా కూర్చుంటే ఏం జరుగుతుంది, రెండవ స్థానం జంట గ్రహాలు కూర్చుంటే ఏం జరుగుతుంది, రెండవ స్థానాధిపతి వివిధ స్థానాలు కూర్చుంటే ఏం జరుగుతున్న విషయాలు మొత్తం కూడా మనం క్షుణ్ణంగా తదుపరి క్లాసులో మనం వివరంగా తెలుసుకుందాం. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్ అంటే మీకు వచ్చేటువంటి ఈ యొక్క సందేహాలు కాదు, మీ కామెంట్ చేయమనేది. కింద ఈ క్లాస్ ఏ విధంగా ఉంది, గుడ్ ఉందా బ్యాడ్ ఉందా ఆ విషయాలు మాత్రం కామెంట్ చేయండి. అంతవరకు నువ్వు చాడభారతం నాకు రాసి దానికి సమాధానం అంటే అంత టైం మాకు ఉండదు, ఆయన చూసే టైం కూడా మాకు ఉండదు. కాబట్టి దయచేసి మీ కామెంట్ మాత్రం గుడ్ ఉందా బ్యాడ్ ఉందా విషయాలు మొత్తం కూడా కింద కామెంట్లు చేయండి. ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అందరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. తదుపరి మనం తృతీయ స్థానం గురించి తెలుసుకుందాం. తృతీయ స్థానం మనకి ఉపజయ స్థానము. మరి ఉపజయ స్థానంలో మనం తెలుసుకునే కనిష్ట సోదరుల గురించే కాదు, డెబ్బై విషయాలు మనకి తృతీయ స్థానం తెలుస్తుంది. ఆ విషయాల గురించి రెండో క్లాస్లో, మూడవ దాంట్లో మనం తృతీయ స్థానం తెలుసుకుందాం. అందరి వీడియోని మళ్ళీ ఒకసారి లైక్ చేయండి. మీ భరద్వాజ్ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.